ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఉగ్రవాదం అంటే ఏంటో తెలియదట. ఉగ్రవాదులు ఎలా ఉంటారో ఎప్పుడూ చూడలేదట. వాళ్ళు కూడా మనలాగే మనుషుల్లానే ఉంటారా అని అమాయకంగా అడుగుతుంది పాకిస్తాన్. అంతేకాదు, చాలా అన్యాయంగా భారత్, అమెరికా తమపై నిందలు మోపుతున్నాయంటూ గగ్గోలు పెడుతోంది. అమాయకుల్ని చేసి ఉగ్రవాదులతో లింకులు అంటగడుతున్నారని తెగ ఆవేదన చెందుతోంది. తమ దేశంలో అసలు ఉగ్రవాదులే లేరని, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలన్నీ సమాజ సేవ కోసమే పుట్టుకొచ్చిన మహోన్నత సంస్థలని కన్నీళ్లు పెట్టుకున్నంత పనిచేసింది. ఆశ్చర్యపోకండి, దీని వెనక చాలా పెద్ద కథే ఉంది. అసలే అడుక్కు తింటున్న తమకు ప్రపంచం నుంచి సాయం అందకుండా పోతుందన్న ఆ ఆవేదన ఉంది. ఆ లెక్కలేంటో, అందులో ఉన్న మెలికలేంటో ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. ప్రధాని మోడీ అమెరికా పర్యటనలో చాలా కీలక అంశాలు ట్రంప్తో చర్చించారు. వాటిలో చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి అడ్డగోలుగా నీతి నియమం లేకుండా వ్యవహరిస్తున్న అన్ని దేశాల లెక్కలు తేల్చాలనే లక్ష్యంతో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. బంగ్లాదేశ్ బెండు తీసే బాధ్యత ప్రధాని మోడీకే వదిలేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఆ తరువాత పాకిస్తాన్ అంశము చర్చకొచ్చింది. పాక్ ఉగ్రకుట్రలపై ట్రంప్కి మామూలుగానే టెంపర్ లేస్తోంది. దీంతో ఈసారి ఇస్లామాబాద్ను ఊరికే విడిచిపెట్టకూడదని ఇద్దరు డిసైడ్ అయ్యారు. అనుకున్నట్టుగానే సంయుక్త ప్రకటనలో సీమాంతర ఉగ్రవాదానికి పాకిస్తాన్ తన భూభాగాన్ని వాడుకోకుండా చూసుకోవాలని అల్టిమేటం జారీ చేశారు. ఇక్కడ మొదలైంది పాకిస్తాన్ వెన్నులో వణుకు. అసలే అడుక్కు తినే పరిస్థితుల్లో ఉంటే ఇదెక్కడి దెబ్బరా మొర్రో అని మొత్తుకుంది. అసలు ఉగ్రవాదం అంటే ఏంటో తమకు తెలియదని, టెర్రరిజానికి స్పెల్లింగ్ కూడా రాయలేని అమాయకులమంటూ నటన మొదలుపెట్టింది. సీమాంతర ఉగ్రవాదంపై ఇండియా అమెరికా సంయుక్త ప్రకటన ఏకపక్షమని గగ్గోలు పెట్టింది. అక్కడితో ఆగకుండా ఎదురు భారత్ పైనే ఉగ్రవాద ఆరోపణలు చేసింది. భారత్ ప్రాయోజిత సీమాంతర ఉగ్రవాదాన్ని విస్మరించారంటూ వంకర కూతలు కూసింది. మరోవైపు రక్షణ పరంగా భారత్కు టెక్నాలజీ, ఆయుధాల సరఫరా పైన నోరు పారేసుకుంది పాకిస్తాన్.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇలాంటి చర్యలు ప్రాంతీయ సమతుల్యతను దెబ్బతీస్తాయని ట్రంప్ మోడీకే నీతులు చెప్పే ప్రయత్నం చేసింది. ఇక్కడ పాకిస్తాన్ ఏడుపు డొనాల్డ్ ట్రంప్ ఇండియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను ఇస్తామని ఆఫర్ చేయడమే. ఎందుకంటే ఈ యుద్ధ విమానాలు చేతికి చిక్కితే పాక్ భారత్ వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చేయదు. పాకిస్తాన్ భయపడేంతగా ఈ యుద్ధ విమానాల్లో ఏముందంటారా? ఎఫ్ థర్టీ ఫైవ్ల గురించి తెలిస్తే ఈ ప్రశ్న అసలు అడగనే అడగరు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వినియోగంలో ఉన్న ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లలో పవర్ఫుల్ ఫైటర్లు ఎఫ్ థర్టీ ఫైవ్లే. రాడార్లు, శత్రుదేశ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కళ్ళు గప్పి దాడులు చేయడం వీటి ప్రత్యేకత. ఇందులో అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్షణ సామర్థ్యాలున్నాయి. ఎఫ్ థర్టీ ఫైవ్లో మొత్తం మూడు వేరియంట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ విమానం అభివృద్ధికి రెండు ట్రిలియన్ డాలర్లకు పైగా అమెరికా ఖర్చు చేసింది. అత్యధికంగా గంటకు ఒకటి పాయింట్ ఆరు మ్యాక్ అంటే పన్నెండు వందల మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. ఫలితంగా శత్రుదేశ రాడార్లకు ఏదో పక్షి ఎగిరినట్లు అనిపిస్తుంది తప్ప యుద్ధ విమానమని గుర్తించలేవు. కొన్ని సందర్భాల్లో శత్రువుల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్ళు గప్పి దాడులు చేస్తోంది. అంతేకాకుండా దాదాపు ఆరు నుండి ఎనిమిది పాయింట్ ఒక టన్నుల బరువుండే బాంబులను సైతం శత్రు స్థావరాలపై సంధించడం దీని స్పెషాలిటీ. అదే సమయంలో దీని స్టెల్త్తో ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం రాదు. నిజానికి మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అభివృద్ధి చేసిన ఈ ఫైటర్ జెట్లను ముఖ్యమైన సన్నిహిత దేశాలకు కూడా అగ్రరాజ్యం ఇవ్వాలనుకోదు. రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు చేసిందని, నాటో కూటమి దేశమైన టర్కీకి కూడా వీటిని విక్రయించేది లేదని గతంలో తేల్చి చెప్పింది. అలాంటిది Russia made S four hundred వాడుతున్న ఇండియాకు వీటిని అమ్మాలని భావించడం ఒక రకంగా గేమ్ చేంజింగ్ మూమెంట్ అని రక్షణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పాక్ ఏడుపుకి కారణం ఇదే. అందుకే భారత్కు టెక్నాలజీ, ఆయుధాల సరఫరాల వల్ల ప్రాంతీయ సమతుల్యతలు దెబ్బతింటాయని నీతులు చెబుతోంది. ఇక సీమాంతర ఉగ్రవాదం పేరే వినలేదంటున్న పాకిస్తాన్ అసలు లెక్కేంటో ఒకసారి చూద్దాం. Osama bin Laden, Maulana Masood Azhar, Hafiz Saeed వీళ్ళంతా ఎవరు? ప్రపంచ శాంతి కోసం అల్లాను ప్రార్థించే దైవదూతలా, లేక సమాజ సేవ కోసం జీవితాలను త్యాగం చేసిన మహోన్నత వ్యక్తుల? కరుడు కట్టిన ఉగ్రవాదులని అంతర్జాతీయ సమాజం గుర్తించింది వీరినే కదా. సమాంతర ఉగ్రవాదంతో దశాబ్దాలుగా భారత్లో విధ్వంసం సృష్టించిన వారు వీళ్ళే కదా. చెప్పడానికి సమయం సరిపోదు కానీ పాకిస్తాన్ ఉగ్రవాదుల పేర్లు వేలల్లో ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఉగ్ర జాబితాలో ఏడు వేల ఆరు వందల పేర్లుంటే తరువాత ఈ సంఖ్యని మూడు వేల ఎనిమిది వందలకు తగ్గించింది పాకిస్తాన్ ప్రభుత్వం. ముంబై దాడి ఘటనకు ప్రధాన సూత్రధారి లష్కరే కమాండర్ జకీవుర్ రెహమాన్ లిక్వీ సహా పద్దెనిమిది వందల మంది ఉగ్రవాదుల పేర్లను మాయం చేసింది. ఆ దేశంలో ఎప్పుడూ యాక్టివ్గా పనిచేసే రెండు వందల ఉగ్రవాద సంస్థలున్నట్లు ఆరేళ్ల క్రితమే Humanity at Risk Global Terror Threat Indicator పేరుతో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, స్ట్రాటజిక్ ఫోర్సైట్ గ్రూపులు సంయుక్తంగా నిర్వహించిన సర్వేలో తేలింది. అంతెందుకు, రోజుకో ఉగ్రవాది భారత్లో చొరబడే యత్నంలో కుక్క చావు చస్తున్నాడు. అలాంటి దేశం తనను తాను అమాయకుడిగా చెప్పుకోవడం ఎంత దారుణం. ఒక్కటి మాత్రం నిజం, మోడీ ట్రంప్ దోస్తీతో పాకిస్తాన్ పాపం పండబోతోంది. అందుకు ఎంతో టైం లేదు.